గతంలో ఎన్నడూ లేని నీచ సంస్కృతి కూటమి పాలనలోనే కనిపిస్తుందని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. టీడీపీ గుండాల దాడిలో ధ్వంసమైన మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిని శనివారం పార్టీ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇలాంటి రాష్ట్రం, ఇలాంటి ప్రభుత్వాలు ఉండడం మన ఆంధ్ర రాష్ట్రానికి, మన స్వాములైన ఈ ప్రజలకి ఇలాంటి ప్రభుత్వాలు ఉండడం చాలా దురదృష్టకరం. ఏదో నేనేదో ప్రతిపక్షం కాబట్టి మాట్లాడుతున్నానే కాదు, దయచేసి రాష్ట్ర ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాను. ఇలాంటి నీచమైన సంస్కృతి, ఇలాంటి వాటిని ఒత్తాసు పలకడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇది తగదు. తగదు. ఎవరున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని? ఏంటి కారణం ఈ సంఘటనకి, ఎందుకు జరిగింది? పోనీ ఏదో ఈ వీధిలో ఉన్న వాళ్ళు ఏదో వచ్చారు, లేకపోతే ఈ వార్డులో ఉన్న వాళ్ళు వచ్చారు, లేదు ఈ సెంటర్లో ఉన్న వాళ్ళు వచ్చారు, ఏదో క్షణికావేశంలో ఏదో చేశారు, ఏదో మాట్లాడంటే కాదు. విజయవాడ నుంచి, లేకపోతే ఇంకొకరు ఇంకో జగ్గయ్యపేట నుంచో, విజయవాడ నుంచో, లేకపోతే పక్కనున్న మచిలీపట్నం నుంచో, అంత దూరం నుంచి అల్లరమ్మకులు వచ్చి ఈ రకంగా సా పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరగకూడదు జరిగితే, అంటే మీ మీ ఆలోచన విధానం ఏంటి? ప్రభుత్వం అసలు అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నాను. పెట్రోల్ పంప్ వేసి ఒకటి కాదు రెండు మూడు వేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా టీవీలో మనం అందరం చూసాం, కర్రలతో కొట్టడం, ఈ వీటితో కొట్టడం టీవీలో అందరం చూసాం. ఈ ఈ కాగితాలు కాదు, ఈ కాగితాలు కాదు, ప్రత్యక్షంగా టీవీలో చూసాం మనం. చూస్తే మీరు వచ్చి కేసు పెట్టి కేసుకు వచ్చి కే ఎంట ఇరవై మందికి బెయిల్ ఇచ్చేస్తారా? ఎందుకు పెట్టారు కేసు? ఏం కేసు పెడతారు? పెట్రోల్ పంప్ వేస్తే కేసు ఏం పెడతారు?
వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద వాళ్ళు వచ్చి కక్ష తీర్చుకోవడానికి లేకపోతే వాళ్ళని తుదముట్టడానికి వచ్చేసిన కార్యక్రమం కదా అది. అది త్రీ not four కదా. త్రీ not four section ఎందుకు పెట్టేది మీరు దాంట్లో? కారణం ఏంటి? పెట్టకంటే ఏదో ముక్కుపుడిగా ఏదో రేపు కోర్టులో పెడతారు కాబట్టి అది చెప్పడానికి నీ ఏంటిది? ఏం చంద్రబాబు నాయుడు గారు పెద్ద గొప్పగా చెప్తారు కదా, ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుంది, భారతదేశం వచ్చే ప్రజాస్వామ్యానికి ఒక పునాది, ఒక తల్లి లాంటిదని అక్కడ మోడీ గారు చెప్తారు కదా. అక్కడ నుంచి ఏం చేస్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు? పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు కదా డిప్యూటీ సీఎం. ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ దీనికి సమాధానం? చాలా తప్పు. ఇవన్నీ క్షమించడానికి ఇవి సందర్భం, సమయం, దానికి ఎందుకోసమో దేనికోసమో జరిగిందంటే ఏం లేదు, తల లేదు, తొక్కలేదు. ఎందుకు మా మా జోగి ఇంటి మీద వచ్చి ఈ మొట్టమొదటి దాడి జరిగింది? ఎందుకోసం పెట్రోల్ బాంబులు వేశారు? విజయవాడ నుంచి ఏవస ఆవశ్యకత ఏమొచ్చింది అని అంటే దానికి సమాధానం ఏదో ఆయన వచ్చి ముందు రోజు వచ్చి మా ఎవరన్నా మంత్రిని వచ్చి నీ చిప్పు పోయిందని అంటే ఎస్, నేను తప్ప మాట. బుర్ర బుర్ర పాడైపోతే కదా ఎలాంటివన్నీ వస్తాయి. ఇంగిత జ్ఞానం కోల్పోతే పెట్టగా కోల్పోతే కదా ఇలాంటి కార్యక్రమాలు వస్తాయి. ఆ జ్ఞానం ఏముంటే ఎందుకు జరుగుతాయి ఇవి? దానికి వచ్చి ఇంటి మీదకి వస్తారా? ఏంటిది? ఇది ఎంతవరకైనా సరే దీన్ని దీనికోసం పోరాటం చేస్తాం. సరే, చట్టాల్లో లా దాన్ని చట్టపరంగా దీని మీద ఆలోచన చేస్తాం. కానీ రాజకీయ పరంగా ఇది చాలా తప్పు. ఒకటి కాదు, రెండు కాదు. ముందు రోజు వచ్చి గుంటూరులో రాంబాబు మీద, మర్నాడు వచ్చి రమేష్ మీద, ఇంటి మీద. అంటే ఎవరు మరి రాజకీయ పార్టీ అంటే మీ పార్టీ మీ తప్ప మీ తప్ప ఎవరు బతకూడదు, ఎవరు ఉండకూడదా? ఏమనుకుంటున్నారు?